హాయ్ అండి, అందరికీ నమస్తే. లాస్ట్ వ్లాగ్లో మా అన్నవరం ప్రయాణం విశేషాలు అవన్నీ షేర్ చేసుకున్నాను కదండి. ఇంకా అన్నవరం నుంచి డైరెక్ట్గా వైజాగ్కి అయితే వచ్చేసామండి. నైట్ అంతా వైజాగ్లోనే స్టే చేసి ఇంకా అర్లీ మార్నింగ్ ఇలా స్టార్ట్ అయ్యామండి. ఎక్కడికి అనుకుంటున్నారా? అరకుకండి. ఇంకా అరకుకైతే అర్లీ మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకే స్టార్ట్ అయిపోతుందండి వైజాగ్ స్టేషన్లో ట్రైన్. ఇంకా ఈ అరకు ట్రైన్ జర్నీ అయితే చాలా బాగుంటుందండి. చుట్టూరు కొండలు, చెట్లు, మధ్యలో రైలు ప్రయాణం చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా ఈ అరకు ట్రైన్ అయితే కొంచెం కూడా ఖాళీ ఉండదండి, ఎప్పుడు ఫుల్ రష్గా ఉంటుందండి. మేము ముందుగా రావడం వల్ల మాకైతే ప్లేసెస్ ఉన్నాయండి కూర్చోడానికి. సో అందుకని అలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ మా ప్రయాణం అయితే సాగిందండి అరకుకి. కానీ మేము అరకులో దిగకుండా దాని ముందు వచ్చే స్టాప్ బుర్రా గృహల్లో అయితే దిగేసామండి. ఒకేసారి ఇవి చూసుకొని అరకుకి వెళ్దాం అన్నట్లుగా. ఇక్కడ నుంచి అయితే మేము ఒక క్యాబ్ మాట్లాడుకున్నామండి బుర్రా కేవ్స్కి. ఇంకా ఫైనల్గా బుర్రా కేవ్స్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా ఇక్కడ బుర్రా గృహల దగ్గరికి వెళ్ళంగానే మేమైతే ఫస్ట్ చూసింది ఈ బొంగులో చికెన్ అండి. బొంగులో చికెన్ ఇంకా బిర్యానీ అన్నీ చేస్తారండి. మేము వెళ్ళేటప్పుడే ముందే ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళిపోయామండి. సో that return వచ్చినప్పుడు మేము లంచ్ ఇక్కడే చేయాలని. ఇంకా ఇక్కడ బనానాస్ ఇంకా ఉసిరికాయలు అవన్నీ చాలా బాగున్నాయండి. ఇంకా బుర్రా కేవ్స్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే ఒక్కొక్క పర్సన్కి ఎయిటీ రూపీస్ అండి. చిన్నపిల్లలకి అయితే సిక్స్టీ రూపీస్. ఎక్కువ వాకింగే ఉంటుందండి. ఇలా స్టెప్స్ ఉంటే చాలా లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. నేనైతే ఇంత పెద్ద గృహాల్ని నా లైఫ్లో ఎప్పుడూ చూడలేదండి. ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా బాగా అనిపించింది. జగదేకవీరుడు అతిలోక సుందరి మూవీలో శ్రీదేవి గారు పైనుంచి భూలోకానికి వస్తారు కదండి, ఆ షూట్ ఇక్కడే చేశారండి. ఇప్పుడు మీరు చూస్తున్న స్పాట్లోనే కరెక్ట్గా. ఇవైతే చాలా పెద్ద గృహలండి. వెళ్తూ ఉంటే వస్తూనే ఉన్నాయండి. ఎంత లోపలికి దిగినా వస్తూనే ఉన్నాయి. మ్యాక్సిమం మొత్తం అయితే దిగలేకపోయాను నేను కూడా. కొంచెం అయితే దిగేసి మిగిలిందైతే జూమ్ చేసి వీడియో అయితే తీసానండి మీ అందరి కోసం. ఈ స్పాటేనండి ఇందాక నేను చెప్పాను కదా, శ్రీదేవి గారి ఎంట్రన్స్ అయింది పైనుంచి. ఇంకా మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ స్టెప్స్ అన్నీ దిగి మళ్ళీ పైకి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ పైకి ఎక్కితే లాస్ట్లో ఒక శివలింగం అయితే ఉంటుంది. నెక్స్ట్ బ్లాగ్లో బొంగులు చికెన్ అవన్నీ ఎలా ఉన్నాయో చూపిస్తాను. Thank you so much for.